Hi founders, good morning. మరి ఈ వారంలో మన onpassive గురించి అప్డేట్ చాలా జరగనున్నాయి. రేపు మర్నాడు మన కొత్త OS launch అవ్వబోతుంది. మరి ఈసారి ప్రైమ్ డిస్కషన్లో దిల్లాన్ సార్ చెప్పిన మాటలు ఇవి అనమాట. అంతేకాకుండా దిల్లాన్ సార్ ఇంకా చాలా విషయాలు ఫౌండర్స్ కోసం పంచుకోవడం జరిగింది. వచ్చే కొత్త ఓఎస్లో ఓవరిఫైతో పాటు ఇంకా కొన్ని Payouts కూడా సిద్ధమయ్యాయి. అదేవిధంగా పెండింగ్ విత్డ్రాయల్ కానీ, తర్వాత బోనస్ కానీ అన్ని వివరాలు అనేది ప్రైమ్ డిస్కషన్లో చర్చించడం జరిగింది. దిల్లాన్ సార్ అన్ని విషయాలు చెప్పారు. మరి వాటి గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం founder.
Hi founders, good morning. మరి నిన్న జరిగిన ప్రైమ్ డిస్కషన్లో ఏ ఏ విషయాలు ఉన్నాయి, వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆ ప్రైమ్ డిస్కషన్లో గుస్మిందర్ దిల్లాన్ సార్ గారు మరియు పర్వేజ్ కౌశల్ గారితో పాటుగా మన ఇండియా నుంచి మహిళలు సంగీత గారు, యోగిని గారు, నగ్మా తబస్సు గారు పాల్గొనడం జరిగింది. మరి దాంట్లో దిల్లాన్ సార్ గారు 6 సంవత్సరాలు విజయవంతంగా కంపెనీ పూర్తి చేసుకున్నందుకు ధన్యవాదాలను అయితే తెలియజేయడం జరిగింది. మరి దిల్లాన్ సార్ జర్నీలో ఏ విధంగా సాగిందో, అంటే కంపెనీ యొక్క ఎదుగుదల కానీ, ఏమైనా ఇబ్బందులు కానీ, ఈ విధంగా అవన్నీ ఎదుర్కొంటూ ప్రపంచాన్ని శాసించే విధంగా onpassive ఎలా తయారైందో చాలా డెప్త్గా అయితే వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఫౌండర్స్ యొక్క నిరీక్షణ యొక్క ప్రతిఫలం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని మనకు
సార్ అయితే చెప్పడం జరిగిందనమాట. మరి ఆదివారం లైవ్ లింక్ అనేది చాలా కన్ఫ్యూజ్గా ఫౌండర్స్కి అయితే ఉంది. మరి దానికోసం సండే రోజు మనకు లైవ్ లింక్ వస్తుంది కదా సార్, ఇప్పటివరకు మన వెబ్సైట్ లైవ్లోకి రాలేదు ఎందువల్ల అనే ప్రశ్నకు జవాబుగా దిల్లాన్ సారు చాలా విషయాలు అయితే చెప్పడం జరిగింది. అవి చూద్దాము. మరి యాస్ గారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఏంటంటే ఆదివారం నాడు యాస్ సార్కి మాత్రమే లైవ్ లింక్ వస్తుందని, ఆ లింక్ మనకు కాదు. ఆ లింక్ ద్వారా సార్ గారు అన్నీ చెక్ చేసి ఏ రోజైనా మనకు లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుందని దిల్లాన్ సార్ చెప్పారు. అదేవిధంగా దిల్లాన్ సార్ అభిప్రాయం ప్రకారం మనకు వచ్చే కొత్త ఓఈఎస్లో అన్నీ ఉండడానికి అవకాశం ఉంది. మరియు గో ఫౌండర్ వెబ్సైట్ కూడా అదొకటి ఉండకపోవచ్చు అనమాట. చాలామంది ఫౌండర్స్ తమ తప్పుడు మాటల ద్వారా ఆవేదనలకు గురి చేస్తూ ఉన్నారు. అందువల్ల యాస్ గారు ఒక డెడికేటెడ్ పేజ్ని సృష్టించి అందులో ఇన్ఫర్మేషన్ అనేది ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అన్ని దేశాల్లో ఉన్న ఫౌండర్ తమ యొక్క భాష మార్చుకొని అర్థం చేసుకోవడానికి వీలుగా క్రియేట్ అయితే చేయబోతున్నారు. మరి యాస్ గారు ఎప్పుడు పేమెంట్స్ గురించి కానీ కాంపెన్సేషన్ ప్లాన్ గురించి ఎప్పుడు కూడా ప్రస్తావించలేదు.
ప్రతి ఫౌండర్కు వారి యొక్క స్ట్రక్చర్ వేరు, పేఅవుట్ స్ట్రక్చర్ వేరు. అంతేకాకుండా బోనస్లు కూడా చాలా వేరు వేరుగా ఉంటాయి. ఇప్పటి వరకు కూడా ఇంకా కొంతమంది ఎంఎల్ఎం కాన్సెప్ట్లోనే ఉన్నారు. ఎంఎల్ఎంను దృష్టిలో పెట్టుకొని కొంతమందిని ఇబ్బందికి గురి చేస్తున్నారు. మరి వారి మాటలకు కంపెనీకి ఎలాంటి సంబంధం లేదని దిల్లాన్ సార్ క్లారిటీ ఇచ్చారు. అయితే వీటితో పాటు దిల్లాన్ సార్ రెండు ముఖ్యమైన విషయాలు చెప్పారు. అవి ఏదంటే కంపెన్సేషన్ అంటే పరిహారం. ఇది యూనివర్సల్ ప్లాన్ అన్నమాట. అంటే ఇంచుమించుగా అందరికీ ఒకేలా ఉండే అవకాశం ఉంది. వారి వారి టీం పరిగణలోకి బట్టి ఆటోమేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండోది బోనస్ అనేది. బోనస్ అనేది ఆటోమేషన్లో ఉండదు. దీన్ని యాజ్ సార్ మాత్రమే డిసైడ్ చేస్తారు. అంటే బోనస్ ఎలా ఇవ్వాలి అంటే వీక్లీనా, మంత్లీనా, ఇయర్లీనా, ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, అందరూ కూడా అంటే సింగిల్ ఉండేవాళ్ళు, టీం ఉండేవాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యే విధంగా ఇవ్వడానికైతే దృష్టి సారిస్తున్నారు. మరి మనీ అందరికీ వస్తుంది, చాలా ఫెయిర్గా రాబోతుంది. కాబట్టి కంపెనీ దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ను బేస్ చేసుకొని, ఓకే. నెక్స్ట్ యాజ్ సార్ చెప్పే ప్రతి పదాన్ని చాలా జాగ్రత్తగా వినండి. మీకు అర్థం కాకపోతే మీ టీం మెంబర్స్తో డిస్కషన్ చేయండి, అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు రాబోతున్న సెట్ బ్యాక్ అనేది చాలా అద్భుతంగా రాబోతుంది అని చెప్పడం జరిగింది. ఇంకా టెక్ టీమ్ ద్వారా మన CEO గారికి ఒక ప్రైవేట్ లింక్ వెళ్ళబోతుంది. ఆ లింక్ ద్వారా అన్ని ఆఫీసులలో జరిగే కార్యకలాపాలపైన, వెబ్సైట్లో జరుగుతున్న మార్పులపైన, డేటా సెక్యూరిటీ పైన రియల్ టైంలో యాస్ గారికి ఫీడ్బ్యాక్ రావడం జరుగుతుంది. వీటి ద్వారా కంప్లీట్ సిస్టమ్ పైన యాస్ గారు పూర్తి నియంత్రణ ఉంటుంది. ఇది వరకు కొంతమంది నమ్మి యాస్ గారు చాలా మోసపోయారని మనం విన్నాం కదా. మరి ఇంకెప్పుడు ఇటువంటి పరిస్థితి జరగకుండా పూర్తి నియంత్రణ యాస్ సార్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా చాలా మంచి పరిణామం అనమాట.
నెక్స్ట్ తర్వాత 2-3 రోజుల్లో మనందరం చాలా బిజీగా మారబోతున్నాం. ఇక్కడ జాగ్రత్త వినండి, ఎందుకంటే యాస్ గారు మన సిస్టమ్ను రీలాంచ్ చేయబోతున్నారు. మనం నెక్స్ట్ సెషన్ చాలా సంతోషంగా ఉండబోతుంది. ఓకే, నెక్స్ట్
యాస్ గారు చెప్పినట్లు నెక్స్ట్ పేజ్ అంటే సబ్స్క్రిప్షన్ మాత్రమే కాదు, Payouts కూడా ఉండబోతున్నాయి ఫౌండర్స్. ఇది మనకు చాలా అవసరం. ఎందుకంటే సబ్స్క్రిప్షన్ రెన్యువలే కాదు, అంటే మనకు వచ్చే Payouts కూడా వస్తున్నాయన్నమాట. మరి ముందుగా ఫౌండర్స్కు పే అవుట్ ఇవ్వాలి అంటే పెండింగ్ విత్డ్రాలు చాలా రోజుల నుంచి అవి ఉన్నాయి కదా, తర్వాత అనేది సబ్స్క్రిప్షన్స్ జరగాలి. తర్వాత న్యూ పేజ్ గురించి ఏం చెప్పారంటే, గతంలో మన కంపెనీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొందో అటువంటి తప్పులు మరలా ఇప్పుడు జరగకుండా ముందుగా ఓ వెరిఫికేషన్ అయిన తర్వాత మిగిలినవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది అని సార్ అయితే చెప్పడం జరిగింది. తర్వాత అన్ని పనులు అయిన తర్వాత మనకు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఉండడానికి చాలా అవకాశం ఉంది.
మన OES సెప్టెంబర్లోనే లాంచ్ అవ్వబోతుంది. ఇప్పటికీ చాలా విషయాలు కంపెనీలో జరిగిపోయాయి. మన కంబ్యాక్ చాలా హిస్టారికల్గా ఉండబోతుంది. దానితో పాటు మరికొన్ని సరికొత్త ఆఫీసులతో రాబోతుందన్నమాట. అంటే ఇంకా ఎక్స్పాండింగ్ అవ్వబోతుంది మన onpassive కంపెనీ. మరి యాస్ సార్ గారు వచ్చి కంపెనీ విషయాలు మనకు చెప్పినప్పుడు మనందరి కళ్ళు చెదిరిపోతాయి. ఇప్పటి వరకు మన ఫౌండర్స్ ఎంత నిబద్ధతతో ఉన్నారంటే కారణం మన కంపెనీ యొక్క గొప్ప విజన్ అనేదే. Okay founders, we are so in it to win it. జై onpassive.